నా విన్నపం నేను పులిచెర్ల మండలం ఈ రామరెడ్డి గారి పల్లె సరే నెంబర్లో మూడు వందల ఎనభై ఒకటి పై ఐదులో మూడు వందల ఎనభై ఒకటి ఒకటి బిలో మూడు వందల ఎనభై ఒకటి మొత్తం నాలుగు నాలుగు ఎకరాల డెబ్భై ఐదు సెంట్లు నాకు ఇరవై ఐదు ఎండ్లప్పుడు పట్టా ఇచ్చినారు నా సొంతంగా తయారు చేసుకొని ఉంటే தாண்டல நேர மாவி செட்ல பெட்டுக்கொண்டே பக்க கிராமஸூமுலி ஆ பக்க ஜெருபாட்ட பூமுலி பெணி ஆயின மாதிரி அடி நேன் இவ்வளோ தான் கட்சி கட்டி நான் மாவிடி செட்லி நரிக்கேசினா ஜெசி பெட்டி பெருக்கேசினா நேனும் எம்ஆர்ஓப்பா எஸ்ஐப்பினா கலெக்டர் செப்பினா டி எஸ் பி காரி கூட மாட்டாடினா ఇప్పుడు దాని మీద న్యాయం చేసి మాకు చర్య చేసిన నా భూమిలో నన్ను ఉండి చర్య చేయమని నా భూమికి నాకు సేఫ్టీ నన్ను ఎప్పుడు ఏం చేస్తాడు అని భయంగా ఉంది నా వయసు ఎనభై ఏళ్ళు నన్ను నన్ను కాపాడాలని కోరుతున్నాను నేను ఈ వయసులో నన్ను తిప్పించి పెడతా ఉన్నాడు ఆయన హైదరాబాద్లో కాపరం ఉంటాడు ఇక్కడ ఉండడు కనపడడు మనుషులు పెట్టి పంపిస్తాడు ఇది ఆయన ఆయన పేరు మధుసూదన్ రెడ్డిని అంతకు భూములన్నీ ఆ పక్క అన్ని పట్టాలు చేసుకొని నాయకుడు మీరు కూడా ఇచ్చండి అని చెప్తాడు మేము మేము ఇచ్చేస్తే ఎక్కడ పోవాలయన ఇది నా పరిస్థితి ఇంకా దయ గురించి నాకు న్యాయం చేయండి అని కోరుతా ఈ వయసులో నేను ఈ వయసులో నన్ను కష్టపడతాను నాకు నలుగురు కూతుళ్ళు మొగబిట్లే అంతా దేవత బాబు నన్ను స నాకు న్యాయం చేసి నన్ను నా మీదకి అక్కడ నాకేదో ఇది చేయమని కోరుతా ఉన్నాను ఆ మదు నన్ను ఎందుకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు అప్పుడు పట్టాలన్నీ ఇచ్చేసినారు ఇప్పుడు కూడా వాళ్ళే చేస్తూ ఉంటారు అని మధుసూదన్ రెడ్డి అని వైసీపీ పార్టీలోనే పట్టాలు చేసుకున్నాడు భూములన్నీ ఆ పక్క ఇప్పుడు ఆయన వాళ్ళే వాళ్ళే సపోర్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ పేర్లు ఎవరి పెద్ద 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 వాళ్ళు ఉంటారు ఎమ్మెల్యేలు ఎంపీలు పెద్దరెడ్డి అదే అప్పుడు పట్టాలు ఇచ్చినారు కదా వాళ్ళు రెడ్డి రెడ్డికి ఎవరు చేస్తారని వాళ్ళే బెదిరి బెదిరెడ్డి రెడ్డి వాళ్ళు ఉంటారు ఆయన సపోర్ట్ కాబట్టి వాళ్ళే సపోర్ట్ ఉంటారు ముఖ్యమంత్రి గారికి నా విన్నపము నేను కృష్ణకుమారి రాధ అనే ఆమె మీరాం రెడ్డి గారి పల్లిలో నివసిస్తూ మామిడి తోట పెట్టుకొని ఉండడానికి ఇల్లు కట్టుకొని పులిచెర్ల మండలంలో నివసిస్తున్నాను మధుసూద పక్క పొలం అయిన మధుసూదన్ రెడ్డి అనే అతను ఒక మూడేండ్లలో పట్టాలు తెచ్చుకొని మేము ఇరవై ఐదేండ్లుగా మా తోట పెట్టుకొని గుంతలో నీళ్లు పోసి చెట్లను పెంచి సాకి దాను ఇప్పుడు వచ్చి ఆయన ప్రతిరోజు బెదిరించి రాత్రిలో అనరాని మాటలు ఇనరాని మాటలు అంటూ మమ్మల్ని బెదిరిస్తూ మమ్మల్ని ఖాళీ చేయండి వెళ్ళిపోండి మిమ్మల్ని ఇల్లు కూల్చేస్తాను అని చెట్లను నలభై చెట్లు కాల్ చేస్తాను అని చెప్పి అని అన్నాడు నా జనవరి పదహారవ తేదీ నలభై చెట్లు పెరికేశాడు తొమ్మిది గంటలకు ఫోన్ చేసి నీ దిక్కు నేను చోట్ల చెప్పుకోబో నేను ఇప్పుడు చెట్లు పెరికేశాను అని చెప్పేసి అన్నాడు మళ్ళీ ఫిబ్రవరి ఒకటో తేదీ ఫోన్ చేసి మళ్ళీ బెదిరిచ్చినాడు అన్ని ధ్వంసం చేసేస్తాను అన్నీ పెరికేస్తాను మీరు ఉండే ఇంటికి వెళ్ళిపోవాలా వదిలి వీరు వదిలే ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలా అనేసి అని మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ బెదిరించినాడు మళ్ళా నూట నలభై చెట్లు మళ్ళీ పెరికేసినాడు ఏళ్ళతో కూడా పెరికేసినాడు ఉనీయకుండా చేసేసాడు చెట్లన్నీ పూత పింది అన్నీ మానావిరిగా ఉంది అట్లా చేసి కావిలోళ్ళు బెదిరించి తరిమేసాడు మళ్ళీ మాకు మళ్ళీ మేము ఆడే ఉంటూ మళ్ళా మా జతను మళ్ళీ ఇద్దరు మనుషులు పెట్టుకొని ఉన్నాం మేము రేషన్ బియ్యము అవి తీసుకోవడానికి పక్క ఊరికి వెళ్తే ఆయన రాత్రిలో వచ్చి మళ్ళీ వాళ్ళను తరం కొట్టేసి బంధిచ్చేసి మళ్ళీ మా జేసీపీ పోలీస్ స్టేషన్ లో పెట్టే దాంట్లో మళ్ళీ తీసుకొని వచ్చేసినారు మళ్ళా ఈ రాత్రి నాలుగు నలుగురు మనుషులు రంపంతో పదహైదు మంది వచ్చినారు రాత్రిలో వచ్చి వాళ్ళను పన్నెండు గంటలకు ఫోన్ చేసి బెదిరించి వాళ్ళను ఫోన్ తీసుకొని వాళ్ళ చేత మళ్ళీ దాంట్లో రంపంతో అట్టే కోసేసారు అన్ని కిలబడిపోయినాయి మా చెట్లన్నీ మేము ఫోన్ చేస్తే మేము వాళ్ళు పక్క వచ్చి ఫోన్ చేశారు మేము మేము వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి వచ్చి చూసే కొందికి పన్నెండున్నర అట్లా అయిపోయింది మళ్ళీ వచ్చి చూసే కొందికి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు బెదిరిచ్చే కొందికి మేము వెళ్ళి లోపలికి వెళ్ళాం లోపలికి వెళ్ళే కొద్దికి మమ్మల్ని తోహేసి డోర్ వేసి వెనపక్క నుండి మళ్ళీ మాకు నిఫ్ అంటిచ్చేసారు మేము వన్ నాట్ వన్ నాట్ జీరో హండ్రెడ్ కు ఫోన్ చేసి చెప్పినాము చెప్పి పోయి ఎస్ఐ ఫోన్ చేశాము పక్కన రైతులకు ఫోన్ చేశాము కొంతమంది ఎత్తారు నిద్రలో కొంతమంది ఎత్తలేదు మళ్ళీ అందరూ వచ్చినారు మమ్మల్ని రక్షించినారు తలుపులు కొట్టి ఆ మంట వెళ్ళలో నుండి బయటికి తీశారు ఎస్ఐ సార్ కూడా పోలీసు వాళ్ళు పంపించారు అవన్నీ ఇల్ల ఇంటి ముందరంతా ధ్వంసం చేసేసి ఇల్లంతా ధ్వంసం చేసేసి మాకు భయభరాంతు ఉండాము మాకు రక్షణ కావాలి మాకు మేము ఉండలేకపోతాము మాకు న్యాయం చేయండి మేము మాకు ఉండేది అదే పొలం 有啊。Oh, yes. మధుసూదన్ రెడ్డి అని ఆయనకు వెనుకు బలమైన సపోర్ట్లు ఉన్నాయి ఆయన మూడేండ్లలో అప్పుడే ఆయన పట్టాలన్నీ తీసుకున్నాడు ఇరవై రెండు ఎకరాలు ఆయనకు పట్టా ఇచ్చారంట మాకు మేము ఇరవై ఐదేండ్ల నుండి ఉండేది ఐదే ఐదు ఎకరాల పొలము మేము సాకి గుంతలు తవ్వి నీళ్లు గుంతల్లో నుండి పోసిన నీళ్లు పెంచి దాంట్లో ఇప్పుడు తరిమేస్తున్నాడు ఆయన అంటాడు నేను నేను పెద్దరెడ్డి మా బంధువులు బంధువులు ఓల్ మా బంధువులు అని చెప్పేసి అని బెదిరించి మాకు పులివెందలు మాది అత్తగారి కడప నుండి వస్తారు పులివెందలు నుండి వస్తారు రేకి రేయ మిమ్మల్ని చంపేస్తాము కాల్ చేస్తాము అని చెప్పేసి అని బెదిరింపులు చేస్తున్నారు సార్ మేము ఉండలేకపోతున్నాము మేము అక్కడ జీవించలేకపోతా ఉన్నాము ప్రజలు అందరూ కూడా వచ్చినారు మాకు సపోర్ట్ గా చూ చూసి అన్ని ఇది చేస్తా ఉన్నారు ఆయన హైదరాబాద్ నుండి రావట్లేదు సార్ ఆయన తెలిసి మాకు న్యాయం చేయాలి ఆయన అక్కడ ఉండి ఆయన అనుచరులతో చేపిస్తున్నారు ఈ రోజు ఒక ఒక జేసి వస్తుంది రేపు ఇంకొక జేసిపి వస్తుంది ఈ ఈ పని వాళ్ళు వస్తారు ఇంకొకరు ఇంకొక పని వాళ్ళు వస్తారు అంటారు సార్ వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు కరెంట్ మీటర్ కూడా పెరికేసారు చీకటి అయిపోయిందా సార్ రాత్రి ఎవరు పదహైదు మంది వచ్చినారు ఎవరైంది మాకు తెలియదు సార్ గుర్తుపట్టలేకపోయాం మేము చీకటి అయిపోయి చీకట్లో మూడు సార్లు వైపు మా మామిడి తోట మూడు వందల సిట్లు పిల్తో హిటార్చీలతో రంపాలతో కోసినారు రాత్రి మా ఇంటిని కాల్చి మమ్మల్ని ఇంట్లో గతారు ఇవంతా వైసీపీ అనుచరులు మా రే మా పెద్దరెడ్డి మా మనిషి మా మా పెదరెడ్డి పెద్దరెడ్డి పులివెందులు అవినాశ్ రెడ్డి మా బావార్తి అది మీ దిక్కుండే జాగాలో ఉంటే పోయి చెప్పుకోవో నీ వల్ల ఏం చేసుకోవో నిన్ను సంపేసేది ఖాయం మర్యాదగా పూ ఇస్తే ఇన్నాళ్ళు అడుక్కున్నా మేము చేసే పని చేస్తాం దిక్కుండే జాగాలో పోయి చెప్పుకో అంటా ఉంటారు సార్ వాళ్ళ సపోర్ట్ గా పెద్దరెడ్డి రామచంద్ర రెడ్డి గారు వాళ్ళ బంధువులు వైసీపీ పార్టీ వాళ్ళు మేము రికార్డ్ చేసి ఉంటాము వైసీపీ పార్టీ మధుసూదన్ రెడ్డి హైదరాబాద్ లో ఉంటాడు ఇక్కడ అందరితో వాళ్ళ అనుచరులతో వాళ్ళ పార్టీ వాళ్ళతో చేపిస్తాడు పది జేసీపీలు ఎనిమిది జేసీపీలు వస్తూ నరికేస్తాను మా కోర్టు ఆర్డర్ ఉంది మాకు మీ వల్ల ఏం చేసుకో హైకోర్టు ఆర్డర్ ఉంది అని అని చెప్పినాడు ఇల్లు మొత్తము తలుపు మొత్తం కాల్ చేసినారు అందులో తర్వాత మేము హండ్రెడ్కి ఫోన్ చేసి హండ్రెడ్ వారు తర్వాత ఆ పక్క రైతులకు ఫోన్ చేసిన కొంతమంది ఎత్తినారు కొంతమంది ఎత్తలేదు అగే వాళ్ళు వచ్చి గడపలతో తర్వాత ఎస్ఐకి ఫోన్ చేసినారు గడపలతో అంత సెట్లు ఆ తలుపు అంతా పగలు కొట్టేసినారు సార్ ఇది సార్ మా మరకులు మేము ప్రాణాలతో బయటపడినాం సార్